ఇది కేవలం ఒక ప్రమాదం కథ కాదు, ఒక ఆలోచన కథ. హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్తున్న బస్సు మధ్యలో కర్నాల్ దగ్గర ఒక భయంకరమైన ప్రమాదం జరిగింది. కొన్ని ప్రాణాలు అక్కడే ఆగిపోయాయి. కొన్ని కలలు ఎప్పటికీ నెరవేరలేదు. అలాంటి దృశ్యాలు నా మనసు లోతుల్లో కదిలించాయి. నేను ఆలోచించాను, మనం ఏమీ చేయలేమా? ఈ ప్రమాదాలను తగ్గించడం లేదా ప్రాణాలను కాపాడడం మన చేతుల్లో లేనిదా? అప్పుడు ఒక ఆలోచన వచ్చింది. ప్రతి డ్రైవర్, ప్రతి ప్రయాణికుడు సులభంగా ధరించగలిగే ఒక పరికరం తయారు చేస్తే ఎలా ఉంటుంది? ఏదైనా వాహనం తలకిందులైతే లేదా ప్రమాదానికి గురైతే ఆ క్షణంలోనే దాని స్థానం దగ్గరలోని పోలీస్ స్టేషన్, అంబులెన్స్, కంట్రోల్ రూమ్కి ఆటోమేటిక్గా చేరిపోతుంది. ఒక్కసారి ఆలోచించండి, సహాయం వెంటనే చేరుతుంది. ఆ కొన్ని సెకన్లు, ఎవరో ఒకరి ప్రాణాన్ని కాపాడగల సెకన్లు, వృధా కావు. ఇదే ఆలోచనను నేను మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. మన దేశంలోని శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు, ప్రతి బాధ్యతాగల పౌరుడు ఈ ఆలోచనను ముందుకు తీసుకు వెళ్లాలని ఆశిస్తున్నాను. మరియు మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి.